ఈరోజు మనం ఒక కొత్త విషయాన్ని చెప్పుకుందాం. మనం నడిచేటువంటి రోడ్ల మీద, మనం ఉంటున్నటువంటి ఇళ్ల మీద, మనం పనిచేస్తున్నటువంటి ఆఫీసుల మీద. ఇదేంటని ఆశ్చర్యపోనక్కర్లేదు. ఈ కంటెంట్ మొత్తం చూసిన తర్వాత మీకు కూడా ఇది కరెక్ట్ అయినటువంటి అంశమే అనేటువంటి అభిప్రాయం కలగవచ్చు. ఇప్పుడే ప్రారంభమైనటువంటి ఒక అనుభూతి విప్లవం గురించి కొంచెం లోతైన విశ్లేషణ చేసుకుందాం. అవును, ఈరోజు మనం చెప్పుకోబోయేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ భవనాల గురించి. ఓకే, అంటే ఏంటి అంటే గోడలకి మేధస్సు ఉంటుంది, ఊహించారా? కిటికీలకు అవగాహన ఉంటుంది. భవనమే స్వయంగా ఆలోచించేటువంటి పరిస్థితి రాబోతుంది. ఇప్పుడు ఒక ప్రశ్న, మన ఇండ్లు ఎంత ఎనర్జీని వాడుకుంటున్నాయి అని ఎప్పుడైనా ఆలోచించారా? ప్రతి నెలా వచ్చేటువంటి కరెంటు బిల్లు కట్టడంతో మన పని పూర్తవుతుంది అనుకుంటున్నారా? అయితే ఒక్కసారి చూడండి, ఇంటర్నేషనల్ ఎనర్జీ ఏజెన్సీ చెప్తున్న ప్రకారం ప్రపంచవ్యాప్తంగా మొత్తం ఎనర్జీ వినియోగంలో పద్దెనిమిది శాతం హెచ్విఏసీకే వెళ్తుంది. హెచ్విఏసి అంటే అర్థమైందా? Heating, ventilation and air conditioning. వీటికి దీనికి అయ్యేటువంటి ఖర్చు పద్దెనిమిది శాతం. అంటే మన భవనాలు మన భూమిని వేడిగా చేస్తున్నాయి. మరి దానికి కారణం ఏంటి? పాత సిస్టమ్స్, ఎప్పటి నుంచో వాడుతున్నటువంటి ఆ విధానాల నుంచి మనం ఇంకా మారకపోవడం వలనటువంటి జరుగుతున్న అనర్థం. అంటే మనం ఎనర్జీ కోసం చెల్లిస్తున్నటువంటి ప్రతి రూపాయిలో పద్దెనిమిది పైసలు వృధా కోసమే చెల్లిస్తూ వస్తున్నాం అనేది కాదనలేనటువంటి వాస్తవం. వాతావరణం మారిపోయినా సరే అవి అదే లెవెల్లో పనిచేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీ బెడ్రూమ్లో ఒక ఏసీ ఉంది, మీరు అది పద్దెనిమిదో ఇరవయో ఇరవై రెండో ఇరవై నాలుగులోనో పెట్టి పనిచేస్తున్నారు. కానీ బయట వాతావరణానికి అనుగుణంగా అది అప్ అండ్ డౌన్స్ ఉంటుందా? లేదు. రూమ్ టెంపరేచర్ను మాత్రమే అలా మెయింటైన్ చేస్తుంది. బయట ఇరవై నాలుగు కాదు ఇరవై రెండు ఉన్నా నువ్వు ఇరవై నాలుగులో పెట్టి ఉంటే దాన్ని అలా మెయింటైన్ చేయడానికి కంటిన్యూగా ఆ ఎనర్జీని కన్జ్యూమ్ కన్జ్యూమ్ చేస్తూ వస్తుంది. అది వేడి ఉన్న రోజుల్లో కూడా హీటింగ్ కొనసాగుతూనే ఉంటుంది, చల్లని రోజుల్లో కూడా కూలింగ్ తగ్గదు. ఫలితంగా ఏమవుతుంది? వృధాగా ఈ ఎనర్జీ అంతా కూడా పోతుంది. అందుకు అనుగుణంగా వృధాగే డబ్బు పోతుంది. అన్నింటికీ మించి మనం అన్నింటికీ మించి మనం చూడాల్సింది పర్యావరణానికి ఇదంతా కూడా నష్టదాయకమవుతుంది. ఎన్నో రకాల ఉద్గారాలు వెలువడుతూ ఉన్నాయి. సో ఇది మనం ఆలోచించాల్సినటువంటి వాస్తవం. ఇప్పుడు దీనిపైన ఆలోచించాల్సినటువంటి అవసరం వచ్చింది. కానీ ఇప్పుడు ఈ గోడల మధ్య ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రవేశించింది. ఎలా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ భవనాల శ్వాస విధానాన్ని పూర్తిగా సమూలంగా మార్చివేయబోతోంది.
ఇది భవనాలను కూడా ఇప్పుడు మీరు ఆండ్రాయిడ్ ఫోన్ వాడుతున్నట్లే భవనాలను కూడా స్మార్ట్గా మార్చేయబోతుంది. అంతేకాకుండా సజీవంగా అంటే జీవించి ఉన్నటువంటి ఓ వ్యక్తి ఆలోచన ధోరణిలాగే అది కూడా వ్యవహరించబోతూ ఉందన్నమాట. సో మ్యాన్హాటన్ మధ్యలో ఉన్నటువంటి ఒక భవనం అందరికీ తెలిసినటువంటిది, విన్నటువంటిది. అది నలభై ఐదు బ్రాడ్వే. పంతొమ్మిది వందల ఎనభై మూడులో దీన్ని నిర్మించారు. ఈ ముప్పై రెండు అంతస్తుల ఆఫీస్ భవనం ఒకప్పుడు ఓల్డ్ ఎప్పుడయో ఉన్నటువంటి పాత థర్మోస్టాట్లతో నడుస్తూ ఉండేది. సూర్యకాంతి కానీ, గాలి కానీ, వాతావరణం కానీ దానికి ఎలాంటి సంబంధమూ లేదు. ఆ సిస్టమ్ తన పని తాను చేసుకుంటూ పోయేది. సాధారణ సిస్టమ్, సాధారణ వృధా అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లు పద్దెనిమిది శాతం పైగా వృధా ఎలా ఉంటుందో అలాగే. కానీ రెండు వేల పంతొమ్మిదిలో న్యూయార్క్ నగరం గ్రీన్ హౌస్ ఎమిషన్ చట్టాలు తీసుకువచ్చిన తర్వాత ఈ భవన యజమాని అవిస్క్రోన్ ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఈ భవనం కోసం ఉపయోగించాలి, ఆ థర్మోస్టాట్ల స్థానంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ప్రవేశపెట్టారు. అప్పుడు బ్రెయిన్ బాక్స్ ఇంట ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటి ఒక టెక్ కంపెనీ ఈ భవనంలోని ప్రతి సెన్సర్ నుంచి ఉష్ణోగ్రత, ఆర్ద్రత, గాలిలో ఉన్నటువంటి తేమ, వేగం, సూర్యకాంతి, అది పడుతున్నటువంటి కోణం ఇవన్నింటినీ చదివి రియల్ టైంలో నిర్ణయాలు తీసుకుంటోంది. సో ప్రతి ఐదు నిమిషాలకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ భవనంలోని ప్రతి ఫ్యాను, ప్రతి మోటారు, ప్రతి వాలుకి వేల కొద్ది ఆదేశాలు వచ్చేస్తూ ఉంటాయి. సో ఇక్కడ వేడి తగ్గించాలి, ఎక్కడ పెంచాలి, అలాగే దీనికి సంబంధించినటువంటి ఇతర నిర్ణయాలన్నీ కూడా ఆదేశాల రూపంలో వస్తుంటాయి. సో దీని ఫలితం ఏమైపోయింది? పదిహేను పాయింట్ ఎనిమిది శాతం శక్తి అంటే ఎనర్జీ లెవెల్స్లు వృధా అవుతున్న దాంట్లో పదిహేను పాయింట్ ఎనిమిది శాతం తగ్గిపోయింది. దాని కారణంగా నలభై రెండు వేల అమెరికన్ డాలర్లు ప్రయోజనం చేకూరింది మ్యాన్హాటన్ భవనానికి. అలాగే ముప్పై ఏడు మెట్రిక్ టన్నుల ఈ కార్బన్ ఉద్గారాలన్నీ కూడా తగ్గిపోయాయి. ఇది కూడా కేవలం సాఫ్ట్వేర్ ఇన్స్టలేషన్తోనే చాలా సింపుల్గా జరిగిపోయినటువంటిది. ఇప్పుడు ఆ ఏఐని ప్రపంచవ్యాప్తంగా పద్నాలుగు వేల భవనాలను నియంత్రిస్తోంది. మాల్స్, ఎయిర్పోర్ట్స్, ఆఫీసులు, షాపులు ఇలా అన్ని చోట్ల ఒకే డిజిటల్ మేధస్ కింద పనిచేస్తున్నటువంటి తీరు మనం గమనించవచ్చు. ఇది కేవలం సిస్టమ్ అప్గ్రేడ్ కాదు, ఇది భవనా ఇది భవనాలకు సంబంధించినటువంటి మారుతున్న పరిణామం. ఇప్పుడు మన హైదరాబాద్ నగరాన్ని ఒకసారి మనం ఊహించుకుందాం. హైదరాబాద్ గచ్చిబౌలి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, నానక్రామ్గూడ, కొండాపూర్, ఇలా గాజుగోపురాలు, ఇన్నోవేషన్ టవర్లు ప్రతి వారం వస్తున్నటువంటి కొత్త కొత్త ప్రాజెక్టులు. కానీ ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ రహిత యుగంలోనే పుట్టినటువంటి. ఇక నుంచి రాబోయే రోజుల్లో ఈ భవనాల తీరు కూడా మారిపోయేటువంటి అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదు తర్వాత పెట్టుబడిదారులు ఒక మాట చెప్తున్నారు, అదేంటంటే if it's not A I ready it's outdated.
గమనించారా? It's outdated. అంటే ఏఐ లేనటువంటి భవనం అంటే అది పాత భవనం కిందే లెక్క. ఇప్పటికి హైదరాబాద్లోని కొన్ని కొత్త ప్రాజెక్టులు ఏఐ ఆధారిత హెచ్విఏసి సిస్టమ్స్ని, ఆటో లైటింగ్ సిస్టమ్ని, స్మార్ట్ సెన్సింగ్ గ్లాస్ని, అలాగే కార్బన్ ట్రాకింగ్ టెక్నాలజీని ఆ కన్స్ట్రక్షన్ లెవెల్లోనే ఇన్స్టాల్ చేసేస్తున్నాయి. ఈ మార్పు మనకి చాలా చోట్ల కనిపిస్తూ ఉంది. అందుకే ఇంటి కూడా ఇప్పుడు ఉష్ణోగ్రతను చదువుతోంది. కిటికీ గాలి ఆ వేగాన్ని గమనిస్తోంది. బాల్కనీ సూర్యకిరణాలను అంచనా వేస్తోంది. ఇది ఒక ఇంటికే కాదు, ఇది ఒక సజీవ వ్యవస్థ. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ మార్పు రియల్ ఎస్టేట్ విలువలను కూడా ప్రభావితం చేస్తోంది. ఏఐ ఆధారిత Smart buildings ఇప్పుడు మార్కెట్లో ముప్పై శాతం ఎక్కువ ధరకు అమ్ముడు అమ్ముడవుతున్నాయి. పాత భవనాల కంటే ఇవి తక్కువ బిల్లులు, తక్కువ మెయింటెనెన్స్, ఎక్కువ కంఫర్ట్ అందిస్తున్నాయి. ఇది కేవలం కాంక్రీట్ కాదు, డేటా మీద నిర్మించినటువంటి భవిష్యత్తు. భవిష్యత్తులో మీ భవనం మీతో మాట్లాడుతుంది. రామ్ గారు, బయట ఉష్ణోగ్రత ముప్పై నాలుగు డిగ్రీలు ఉంది, కూలింగ్ పది నిమిషాల ముందే ప్రారంభించమంటారా అని అడుగుతుంది. ఇంటి సిస్టమ్ మీతోటే చెప్తుంది, నేడు పద్దెనిమిది శాతం తక్కువ శక్తి ఆదా చేశాం, సో మీరు ఎర్త్ సేవర్ అవార్డుకి అర్హులు అని మీకే చెప్తుంది. అలాగే ఇదంతా ఊహాజనితంగా ఎప్పుడో చూసినటువంటి మన ఫిక్షన్ సినిమా కాదు, ఇది సైన్స్ ఫిక్షన్ అసలే కాదు, ఇది రాబోయే దశాబ్దపు వాస్తవం. ఇళ్ళు కేవలం కాంక్రీట్ బిల్డింగులు కావు, ఇవి స్మార్ట్ లివింగ్ ఎంటిటీస్, శ్వాసించే నిర్మాణాలు, మేధస్సు కలిగినటువంటి గోడలు. మరి రేపటి నగరాలు ఎలా ఉంటాయి? చప్పుళ్లతో కాదు, సంబద్ధతతో జీవించేటువంటి నగరాలు. అక్కడ ప్రతి భవనం ఒక జీవితో సమానం. ప్రతి కిటికీ ఒక కంటి, ప్రతి సెన్సార్, ప్రతి కిటికీ ఒక కన్ను, ప్రతి సెన్సార్ ఒక నాడి. మరి ఈ జీవితం ఇచ్చేది కృత్రిమ మేధస్సు. ఎన్నో రకాల విమర్శల మధ్య ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించిన వార్తలు వింటున్నాం, కానీ దాని ద్వారా వచ్చేటువంటి సౌకర్యాలు కూడా ఎన్నో ఉన్నాయి. అందులో ఇలాంటిది ఒకటి. మీరు విన్నది భవిష్యత్తు శ్వాసకు సంబంధించింది. నేను చెప్పేటువంటి అన్నీ కూడా భవిష్యత్తు కథలు తెలుసుకోవాలని మీరు ఇంకా అనుకున్నట్లయితే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సూచనలు చేయండి. మీరు ఎలాంటి వార్తలు కోరుకుంటున్నారో తెలియచేయండి.